నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. నేను గతంలో ఏడు సంవత్సరాల పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా ఉండి మెడికల్ కాలేజీ యొక్క స్థాపన, నిర్వహణ, బోధనా సిబ్బంది, మెడికల్ అడ్మిషన్ల గురించి పూర్తి అవగాహన కలిగి ఉన్నాను. కేవలం నీటు ఎంబీబీఎస్ అడ్మిషన్లే కాక ఇంటర్మీడియట్ బైపీసీ పాస్ అయిన వారు ఏ కోర్సులు చదివితే జీవితంలో రాణిస్తారనే సలహా సంప్రదింపులు కూడా ప్రతిరోజు నీటు ద్వారా రాత్రి ఎనిమిది గంటల నుంచి మే పదిహేను నుంచి ప్రారంభించి డిసెంబరు నెలాఖరు వరకు ఇది కొనసాగుతుంది, ప్రతిరోజు కొనసాగుతుంది. విద్యార్థులు తల్లిదండ్రుల సౌకర్యార్థము వాట్సాప్ గ్రూప్ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ జూమ్ మీటింగ్ లింకు అలాగే వాట్సాప్ గ్రూపుల లింకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో మీరు చూడొచ్చు. ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నదాన్ని మీరు కాపీ చేసుకుని మీరు జూమ్ మీటింగ్లో జాయిన్ అవ్వచ్చు. ఈ డిస్క్రిప్షన్ బాక్స్ గురించి తెలవని వాళ్ళు నా వాట్సాప్ నంబర్కి జూమ్ లింక్ పెట్టండి అని మెసేజ్ ఇవ్వండి. మీకు వాట్సాప్, జూమ్ లింక్ రెండు కూడా పంపిస్తాను. ఎంబీబీఎస్ రానంత మాత్రాన, నీట్లో అర్హత సాధించినంత మాత్రాన, నీట్ ఫెయిల్ అయినంత మాత్రాన నిరుత్సాహపడద్దు. నీట్ పాస్ అయిన వాళ్ళు కూడా ఎంబీబీఎస్ రాకపోతే ఆయుర్వేదం, బిఏఎంఎస్ ఆయుర్వేదం కోర్సు బాగుంటుంది. ఆయుర్వేదంతో పాటు హోమియోపతి కూడా బాగుంటుంది. అసలు నీటితో సంబంధం లేకుండా డాక్టర్ కోర్సు ఉంది, బిఎన్వైఎస్ న్యాచురోపతి డాక్టర్ కోర్సు ఉంది. ఇది హైదరాబాద్ నగరంలో, ఆంధ్రప్రదేశ్లో గుంతకల్లో, బాపట్లలో కూడా న్యాచురోపతి యోగా కాలేజీలు ఉన్నాయి. ఇక ఆడపిల్లలైతే ఎంసెట్ పాస్ అయిన వారు ఆంధ్ర తెలంగాణలో నీట్ ఫలితాలు మీకు అనుకూలంగా లేకపోతే బీఎస్సీ నర్సింగ్ కోర్సు చాలా బాగుంటుంది. అట్లాగే ఆడపిల్లలకి మగపిల్లలకి సాంప్రదాయ కోర్సులు ఎవ్వరు కూడా గత డెబ్భై ఐదు సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నిర్వహిస్తున్న కోర్సుల్లో చేరద్దు. వాటిలో చేరితే మీకు ఉద్యోగం రాదు, ప్రైవేట్ ఉద్యోగం ఉండదు, గవర్నమెంట్ ఉద్యోగం ఉండదు. అందుకని కొత్త కొత్త కోర్సులు, జాబ్ ఓరియంటెడ్ కోర్సులు ఉన్నాయి. B S C paramedical courses, B S C allied health sciences తెలంగాణలో కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ ఆధ్వర్యంలోను, ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఈ కొత్త నూతనమైన కోర్సులు మూడు సంవత్సరాలు B S C paramedical allied health science course, ఒక సంవత్సరం ప్రాక్టికల్ ట్రైనింగ్, ఇంటర్మీడియట్ మార్కుల ప్రాతిపదికన కానీ ఎంసెట్ ఆధారంగా కానీ సీట్లు కేటాయిస్తారు. Rule of reservation B C, S T, S C, minority రిజర్వేషన్లు ఉంటాయి. గవర్నమెంట్ వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఈ బీఎస్సీ పారామెడికల్ కోర్సులకు ఇస్తారు. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం నీట్ పేపరు లీకేజ్ అయ్యి అది ఇప్పుడు సుప్రీంకోర్టులో తుది నిర్ణయానికి వేచి ఉన్నది. జూలై ఇరవై రెండు సోమవారం నాడు తుది తీర్పు ఉదయం పదిన్నర నుంచి భోజన విరామం లోపల ఈ కేసుని తుది నిర్ణయానికి వచ్చి జడ్జిమెంట్ ఇద్దామని ఉన్న సమయంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఎన్టీఏ వాళ్ళని, కేంద్ర ప్రభుత్వాన్ని సెంటర్ల వారీగా ఫలితాలు ప్రకటించమన్నారు. ఆ ఫలితాల్లో అభ్యర్థి పేరు తెలవకూడదు, ఒరిజినల్ ర్యాంకు కూడా వేయొద్దు అన్నారు. కొంతమంది విద్యార్థులు కంగారు పడిపోతున్నారు. ఈ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత సెంటర్ల వారీగా ఇచ్చిన ఫలితాలు చూసుకుంటే మా మార్కులు మారిపోయినాయో మారిపోయినాయో అని ఆందోళన చెందుతున్నారు. అది ఇచ్చింది డమ్మీ ర్యాంకు, మీ ర్యాంకు కాదు. నీట్ పరీక్ష పదిహేను వందల మందికి రెండోసారి నిర్వహించిన తర్వాత మీకు ర్యాంక్ ఇచ్చారు, ఆ ర్యాంకే ప్రామాణికం. ఇప్పటి వరకు సుప్రీంకోర్టు ధర్మాసనం ఐఐటి మద్రాసు వారిని నమ్మింది. దేశంలో టాప్లో ఉన్న వంద ర్యాంకుల వాళ్ళు కేవలం ఒకటి రెండు సెంటర్లకే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నారు. వాళ్ళు డేటా అనలిటిక్స్ అని చేసి మద్రాసు ఐఐటి వాళ్ళు ఇచ్చిన నివేదిక ఎక్కడా పేపర్ లీక్ అయిన దాఖలాలు లేవని ఇచ్చిన ఆ సమాచారం ఆధారంగా సుప్రీంకోర్టు ఒక నిర్ణయానికి వచ్చింది. ఇదేదో రెండు సెంటర్లకు మాత్రమే పరిమితం, బీహార్లో పాట్నా, అలాగే జార్ఖండ్లో హజారీబాగ్కు మాత్రమే లీకు. ఎంత రెండు వందల యాభై మందిని వాళ్ళకి లీక్ అయింది. ఆ రెండు వందల యాభై మందిని సిబిఐ వాళ్ళు, పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. ఇది దురుద్దేశంతో ఏదో ఒక వ్యక్తి ఆ వ్యక్తి ప్రయోజనాల కోసం, ధనార్జన కోసం కొద్ది మందికి పరిమితంగా లీక్ చేశాడు. కానీ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ఉండే ఎక్కువ సెంటర్లలో లీక్ కాలేదని సుప్రీంకోర్టు ధర్మాసనం ఇప్పటివరకు విశ్వసించింది. అయినా ఎట్టబోయి ఎట్టు వస్తుందని ఇంతవరకు ఎప్పుడు ఎన్నడూ ఈ విధంగా ఫలితాలు విడుదల చేయలే. సెంటర్ల వారీగా ఫలితాలు విడుదల చేయటం అనేది మనం మొట్టమొదటిసారి చూస్తున్నాం. ఇప్పుడు భారతదేశంలో నాలుగు వేల ఏడు వందల యాభై సెంటర్లు ఉన్నాయి. ఐదు వందల డెబ్భై ఒక్క పట్టణాలు నిర్వహించారు. అంతర్జాతీయ సెంటర్లు కూడా ఉన్నాయి పద్నాలుగు. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాశారు.
ఇది ఈ సెంటర్ల వారీగా ఫలితాలు ప్రకటించినప్పుడు ఇది ఒక సస్పెన్స్ సినిమాను తలపించే విధంగా ఎవరూ నమ్మలేని నిజాలు వెలికి వచ్చినాయి, షాకుకు గురయ్యే నిజాలు వెలికి వచ్చినాయి. ఇది కేవలం బీహార్లో పాట్నాను లేదు జార్ఖండాలో జార్ఖండ్లో హజారీబాగ్కే పరిమితం కాదు. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో అన్ని సెంటర్లకు, మరీ ముఖ్యంగా రాజస్థాన్లో అసలు ఒక పేరే వినుండం మనం. సీకర్ అనే జిల్లాలో విస్తృతంగా అన్ని సెంటర్లకు లీక్ అయిందనే సమాచారం ఈ యొక్క సెంటర్ల వారీగా ప్రకటించిన ఫలితాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని చూస్తుంటే ఇది వ్యక్తులు చేసిన పని కాదు, ఇవి నీటు కోచింగ్ సెంటర్లు చేసిన పనిగా కనపడతా ఉంది. ఆ రోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో బీభత్సం సృష్టించింది అక్కడ విద్యార్థులు కాదు, లేదు మిలిటరీకి శిక్షణ పొందుతున్న వారు కాదు, వెనకాలుండి చేయించింది ఈ మిలిటరీకి శిక్షణ ఇస్తున్న నరసరావుపేట, చిలకలూరుపేట, గుంటూరు జిల్లాలో ఉండే సంస్థలు వెనకుండి రెచ్చగొట్టి బీభత్సం సృష్టించారు ఆ శిక్షణా సంస్థలు. తర్వాత తెలిసింది, పట్టుకున్నారు. ఇక్కడ కూడా నీటు లీకేజ్ వెనుక వ్యక్తులు కాదు, ఇక్కడ సంస్థలు, నీటు శిక్షణ ఇచ్చే సంస్థలు దీని వెనకాల తెర వెనుకున్నాయి. రాజస్థాన్ అంటే అందరికీ తెలిసింది విద్యా కేంద్రం కోట. అసలు ఈ సీకర్ అనే సీకర్ అనే జిల్లా ఉన్నదని ఎవరికీ తెలియదు. ఈ మధ్య పుట్టగొడుగుల్లా సీకర్ జిల్లాలో నీటు కోచింగ్ సెంటర్లు అక్కడ వెలిసినాయి. ఆ సీకర్ జిల్లాలో అక్కడ వచ్చిన ఈ సెంటర్ల వారీగా వచ్చిన ఫలితాలు చూస్తే గుండెలు బాదుకోవాల్సిన పరిస్థితి. విశ్లేషణ ప్రకారం ఆరు వందల యాభై మార్కులు దాటితే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్ వస్తుంది. ఇప్పుడు ఒక టాప్ ముప్పై వేల ర్యాంకులను సెంటర్ల వారీగా విశ్లేషిస్తే ఈ టాప్ ముప్పై వేలలో రెండు వేల మంది ఈ రాజస్థాన్ నుండి సీకర్ జిల్లాకు చెందినవారే. అంటే దాదాపు ఏడు పాయింట్ ఐదు శాతం మంది ఈ సీకర్ జిల్లాకు చెందిన వారే భారతదేశంలో సీట్లు పొందబోతా ఉన్నారు. ఈ ఆరు వందల యాభై ర్యాంకులు పైబడిన వారికి గవర్నమెంట్ సీట్లలో ముప్పై వేల ర్యాంకుల వరకు విశ్లేషణ చేస్తే ఈ సీకర్ అనే జిల్లా రాజస్థాన్లో ఏడు వందల మార్కులు పైబడి ఉన్నవారు నూట నలభై తొమ్మిది, ఆరు వందల యాభై మార్కులు పైబడి ఉన్నవారు రెండు వేల ముప్పై ఏడు, ఆరు వందల మార్కులు పైబడి ఉన్నవారు నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు, ఐదు వందల యాభై మార్కులు పైబడి ఉన్నవారు ఆరు వేల ముప్పై ఎనిమిది, ఐదు వందలు పైబడి ఉన్నవాళ్ళు ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు వేలు. సాధారణంగా ప్రస్తుతం వివిధ సెంటర్లను మనం పరిశీలిస్తే అత్యధికంగా మార్కులు వచ్చిన సెంటర్లు యాభైని మనం విశ్లేషిస్తే ఆ యాభై అత్యధికంగా ర్యాంకులు వచ్చిన సెంటర్లో ఇరవై తొమ్మిది సెంటర్లు ఈ సీకర్ జిల్లాకు చెందిన రాజస్థాన్కి చెందినవే. ప్రతి సెంటర్కి సగటున గవర్నమెంట్ సీట్లు ఒకటి పాయింట్ మూడు శాతం మందికి వస్తాయి. కానీ ఈ సీకర్ జిల్లాలో నిర్వహించిన అక్కడ ఇరవై ఏడు వేల మంది పరీక్ష రాస్తే ఆ ఇరవై ఏడు వేలలో రెండు వేల మందికి సీట్లు వస్తూ ఉన్నాయి. అంటే ఏడు పాయింట్ ఐదు శాతం మందికి ఒక్క సీకర్ జిల్లా వాళ్ళు పేపర్ లీకేజ్ వల్ల సీట్లు, గవర్నమెంట్ సీట్లు వస్తున్నాయనే సమాచారం మనకు అందుబాటులో ఉంది. ఇక రాష్ట్రాల వారీగా ఆరు వందల యాభై మార్కులు దాటిన రాష్ట్రాలను మనం పరిశీలిస్తే ఒక్క రాజస్థాన్లోనే ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో అంత పెద్ద రాష్ట్రమైనా అక్కడ ఆరు వందల యాభై దాటిన వాళ్ళు మూడు వేల మూడు వందల ఎనభై ఏడు మాత్రమే. కేరళలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది, మహారాష్ట్రలో రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు మంది, తమిళనాడులో పదిహేను వందల ఎనభై రెండు మంది, హర్యానాలో పదిహేను వందల పంతొమ్మిది మంది, బెంగాల్లో పద్నాలుగు వందల ఇరవై రెండు, కర్ణాటకలో పద్నాలుగు వందల ఆరు మంది, బీహార్లో పదమూడు వందల అరవై తొమ్మిది, ఢిల్లీలో పదమూడు వందల ఇరవై ఆరు మందికి ఆరు వందల యాభై మార్కులు దాటుతున్నాయి. అంటే రాజస్థాన్లో ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు మందికి ఆరు వందల యాభై మార్కులు దాటి గవర్నమెంట్ సీట్లు వచ్చే సీను లేదు. ఇది స్పష్టంగా పేపర్ లీకేజ్ జరిగిందనేది దీ విశ్లేషణ ద్వారా అర్థమవుతుంది. ఇక సీకర్ జిల్లా రాజస్థాన్లో లీకేజ్తో పాటు మరొక వాస్తవం బయటపడింది. రాజకోట రహస్యం అన్నట్టుగా గుజరాత్లో రాజ్కోట్లో కూడా లీకేజ్ జరిగినట్టు ఆధారాలు వెలికొచ్చినాయి. అక్కడ రాజ్కోట్లో రాజ్కోట్ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్లో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మంది పరీక్ష రాస్తే దాంట్లో ఏడు వందల నుంచి ఏడు వందల ఇరవై మార్కులు మధ్యలో వచ్చిన వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు. ఆరు వందల యాభై నుంచి ఏడు వందల మధ్య ఉన్నవాళ్ళు నూట పదిహేను మంది ఉన్నారు. ఆరు వందల నుంచి ఆరు వందల యాభై మధ్యలో ఉన్నవాళ్ళు రెండు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. ఐదు వందల యాభై నుంచి అర ఆరు వందల మధ్య ఉన్నవాళ్ళు నాలుగు వందల మూడు ఉన్నారు. అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇంతమందికి సీట్లు ఎలా వచ్చినాయి అని మనం ఒక తమిళనాడులో హవాయి ఇంజనీరింగ్ కాలేజ్ నమక్కలతో పోలిస్తే అక్కడ వెయ్యి పదిహేడు మంది పరీక్ష రాస్తే ఏడు వందలు దాటిన వాళ్ళు ఇద్దరు, ఆరు వందల యాభై దాటిన వాళ్ళు యాభై రెండు మంది. దీన్ని బట్టి చూస్తుంటే టాప్ ముప్పై వేల ర్యాంకులు ఆరు వందల యాభై మార్కులు దాటిన వాళ్ళని విశ్లేషిస్తే రాజస్థాన్లో సీకర్ జిల్లా, గుజరాత్లో రాజ్కోట్లో పేపర్ లీక్ అయినది విస్పష్టమవుతూ ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఐఐటి మద్రాసుని పూర్తిగా విశ్వసించారు. వాళ్ళు తెలివిగా టాప్ వంద ర్యాంకులు మాత్రమే విశ్లేషణ కోర్టు ముందు పెట్టి అంతా సవ్యంగా జరిగిందని సమాచారం ఇచ్చారు. ఐఐటి అంటే అంతర్జాతీయ ప్రాధాన్యత కలిగిన ప్రఖ్యాత సంస్థ కనుక విశ్వసించింది సుప్రీంకోర్టు. ఇప్పుడు డామెట్ కథ అడ్డం తిరిగింది. సుప్రీంకోర్టు జూలై ఇరవై రెండు సోమవారం నాడు తీర్పు ఇవ్వటం కష్టమే. ఇప్పుడు సుప్రీంకోర్టు ముందు రెండు రకాల నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఎలాగో ఇరవై నాలుగు జూలైన నోటిఫికేషన్ ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ నోటిఫికేషన్ రాదు. ఈ విద్యా సంవత్సరంలో ఎంబీబీఎస్ అడ్మిషన్లు ఆలస్యమవుతాయి. ఇరవై నాలుగు నుంచి నోటిఫికేషన్ ప్రక్రియ ఉండదు. ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు రెండు, ఒకటి ఇన్ని వేల మందికి లీక్ అయింది కదా, ఏదో మేము రెండు వందలు రెండు వందల యాభై మందికి వాళ్ళని పట్టుకున్నాం, దొంగలను పట్టుకున్నాం, ఆ రెండు వందల యాభై మందికి సీట్లు రావట్లేదని నమ్మాం కనుక మళ్ళీ నీట్ పరీక్ష పెట్టవలసిన అవసరం లేదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ధర్మాసనం భావించింది. ఇప్పుడు ఇన్ని కేంద్రాలలో ఇన్ని రాష్ట్రాల్లో ఆరోపణలున్న రాష్ట్రాలు ఏమంటే బీహారు, రాజస్థాను, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్, గుజరాత్. ఆరు రాష్ట్రాలలో లీక్ అయిందని ఆరోపణ ఇన్ని వేల మందికి లీక్ అయినప్పుడు ఈ పరీక్షని పూర్తిగా రద్దు చేసి దేశవ్యాప్తంగా మళ్ళీ నీటు పరీక్ష నిర్వహించటమా, లేదా ఈ సెంటర్ల వారీగా మార్కులు ప్రకటించి ఎక్కడైతే జాతీయ సగటు అయితే వన్ పాయింట్ మూడు ఒకటి పాయింట్ మూడు కంటే ఎక్కువ సీట్లు వచ్చే విద్యార్థులు ఉన్నప్పుడు ఆయా సెంటర్లకు ఆయా రాష్ట్రాలకు తిరిగి నీటు పరీక్ష నిర్వహిస్తారా అనేది ఈరోజు చర్చోపచర్చలు తల్లిదండ్రుల మధ్య జరుగుతూ ఉంది. న్యాయ కోవిదులు చర్చించుకుంటున్నారు. ఏదేమైనా సహజ న్యాయ సూత్రాల ప్రకారం కొద్ది మందికి కాకుండా వేల సంఖ్యలో పేపర్లు లీక్ అయినప్పుడు ఒక రాష్ట్రంలో ఒక జిల్లా అంతా అన్ని సెంటర్లకు లీక్ అయిందని సమాచారం కరాఖండిగా తెలుస్తున్నప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం కేవలం కొన్ని సెంటర్లో పరీక్ష నిర్వహించడం కాకుండా పరీక్ష రద్దు చేసి మళ్ళీ నీటు పరీక్ష దేశవ్యాప్తంగా పకడ్బందీగా నిర్వహించండి అనే అవకాశం ఉంది. ఈసారి ఒక దశలో కాకుండా రెండు దశల్లో కూడా నిర్వహించే అవకాశం కనపడుతూ ఉంది. మొదటి దశ స్క్రీనింగ్ పరీక్ష. మనకి దేశంలో ఒక లక్ష ఎనిమిది వేల సీట్లు ఉన్నాయి. మొదటి స్క్రీనింగ్ పరీక్ష తర్వాత ఒకటి ఇష్టు నాలుగు వన్ ఇష్టు ఫైవ్లోనూ ఇరవై నాలుగు లక్షల్లో ఒక ఐదు లక్షల మందికి అవకాశం కల్పిస్తారు ప్రిలిమ్స్ పరీక్ష అయిన తర్వాత మెయిన్స్ పరీక్ష రాయటానికి. ఆ విధంగా సంఖ్యను తగ్గించటం. మొదటి పరీక్ష ఈ పేపర్లు ప్రింట్ వేసి చేయటం, దాంట్లో ర్యాంకులు ఆధారంగా సీట్లు రావు, కేవలం స్క్రీనింగ్ పరీక్ష. రెండవ దశలో ఆన్లైన్లో పరీక్ష నిర్వహించటం. ఏ విధంగా ఐఏఎస్ పరీక్షకు ప్రిలిమ్స్ అని మెయిన్స్ అని ఉంటాయో, సర్వీస్ కమిషన్లో ప్రిలిమ్స్ మెయిన్స్ అని ఉంటాయో, అదేవిధంగా ఈ నీట్ పరీక్షకు కూడా ప్రిలిమ్స్, ప్రిలిమ్స్ అంటే స్క్రీనింగు, మెయిన్ పరీక్ష రాయటానికి అర్హత మాత్రమే, ఆ మార్కులు ఎందుకు పనికిరావు. ఆ విధంగా జరిగే అవకాశం కూడా ఉంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, ఆయన నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన వ్యక్తి. ఎవ్వరి ఒత్తిళ్లకు ఏమాత్రము లొంగడు. కేంద్ర ప్రభుత్వానికి అనుకూల ధోరణి ఉండదు. ఆయన న్యాయాన్ని నమ్ముకుని న్యాయదేవత పూర్తిగా ధర్మము నాలుగు పాదాలుండేలా తీర్పిస్తారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, వచ్చిన మార్కులు, ఫలితాలు చూస్తుంటే మళ్ళీ జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలలో నీట్ పరీక్ష మళ్ళీ జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మొదటి నుంచి చెప్తున్నాడు, రెండు వందల యాభై మందికే పరిమితము కాకుండా ఎక్కువ మందికి వందలు వేల సంఖ్యలో వివిధ జిల్లాలలో రాష్ట్రాల్లో లీక్ అయిందని సమాచారం ఉంటే నాకు వేరే మార్గము లేదు, ఈ పరీక్ష రద్దు చేసి మళ్ళీ నీటు పరీక్ష నిర్వహించడం మాత్రమే ఒక మార్గం అన్నాడు. అందువల్ల ఈరోజు సెంటర్ల వారీగా వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత తల్లిదండ్రులు మీ పిల్లల్ని మళ్ళీ పుస్తకాలు తెరిచి నీటు పరీక్షకు సిద్ధం కామని చెప్పండి. విద్యార్థి విద్యార్థులు సమయం తక్కువ ఉంటుంది కనుక ఎట్ల పోయి ఎట్లొస్తుందో, కోర్టులో ఏం జరుగుతుందో, మళ్ళీ నీటు పరీక్ష మళ్ళీ జరుగుతుందని ఊహించుకుని దాని దిశగా పుస్తకాలు చదివి మళ్ళీ ప్రిపరేషన్తో రంగం సిద్ధం చేసుకుని నీటు పరీక్ష మళ్ళీ రాయటానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా నేను సూచిస్తున్నాను. ఏదేమైనా సోమవారం జూలై ఇరవై రెండున అక్కడ వాదోపవాదాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఈరోజు పరీక్షా కేంద్రాల వారీగా వచ్చిన ఫలితాల ఆధారంగా ఇది విస్తృతముగా లీకేజ్ అయినట్లు ఆధారాలు ఉన్న దృష్ట్యా నీటు పరీక్ష మళ్ళీ జరపక తప్పదు అని న్యాయకోవిధులు భావిస్తున్నారు. మీకు ఇంకా ఏమైనా అనుమానాలుంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ బాక్లో బాక్స్లో ఉన్న జూమ్ లింక్లోను అలాగే వాట్సాప్ గ్రూపులో జాయిన్ అయ్యి మీ అనుమానాలను తల్లిదండ్రులు విద్యార్థి విద్యార్థులు నివృత్తి చేసుకోవచ్చు. నా WhatsApp number, cell number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. కనుక మనకు తుది తీర్పు వచ్చే వరకు విద్యార్థులు మళ్ళీ పరీక్ష ఉంటుందనుకునే మీ ప్రిపరేషను ప్రారంభించడం ఉత్తమం.